పనిలోకి వస్తున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం సిఐటియు రాష్ట్ర కమిటీ అట్లాగే శ్రామిక మహిళా సమన్వయ కమిటీ పని చేయాలి అని చెప్పేసి మనం అనేక సందర్భాలలో రాష్ట్ర మహాసభలలో నొక్కి మరీ చెప్పుకున్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనం ఏదైతే పెట్టుకున్నటువంటి మన టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ ని మనం రీచ్ అవ్వడానికి ఇది ఒక సదవకాశంగా మనం భావించి సిఐటియు రాష్ట్ర కమిటీ దీనికి అంగీకరించింది. అట్లాగే మనం సిఐటియు రాష్ట్ర కమిటీ అట్లాగే సిఐటియు అనుబంధ సంఘాలుగా ఉండేటటువంటి అనేక రంగాల్లో పనిచేస్తున్నాం. మళ్ళీ ఆ రంగాల్లో ఉండేటటువంటి మహిళలు రంగాల డిమాండ్ల కోసం పనిచేస్తున్నాం. మరి శ్రామిక మహిళలు కోసం ఏంటి కమిటీ ఏంటి అనేటటువంటిది మనం ఆలోచన చేస్తున్నాం అప్పుడప్పుడు. సిఐటియు శ్రామిక మహిళా సమన్వయ కమిటీ అంటే సిఐటియులో అంతర్భాగంగా ఉండి పని చేయడమే తప్ప దీనికి ఒక ప్రత్యేకమైన మెంబర్షిప్ కానీ అట్లాంటిది ఏమీ ఉండదు. ఎందుకు శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఏర్పాటు అనేటటువంటిది కూడా మనం అనేక సందర్భాలలో చెప్పుకున్నాం. అనేక కార్మిక సంఘాలు 1970 కంటే ముందు పుట్టుకొచ్చాయి. మనందరికీ తెలుసు. అనేక సందర్భాలలో మనం క్లాసులు బోధించుకున్నప్పుడు సిఐటియు నిర్మాణం కానీ, సిఐటియు విశిష్టత, అట్లాగే కార్మిక ఉద్యమ చరిత్ర చెప్పుకున్నప్పుడు అనేక అంశాలు కూడా మనం చెప్పుకున్నాం. కానీ 1970లో సిఐటియు ఆవిర్భవించింది మనకు అందరికీ తెలుసు. ఐక్యత పోరాటం, ఈ సమాజం, ఈ దోపిడీ లేనటువంటి సమాజాన్ని నిర్మించాలి అనేటటువంటి ఒక లక్ష్యంతో ఈ సిఐటియు ఆవిర్భవించింది. 1970లో సిఐటియు ఆవిర్భవించిన తర్వాత మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం ఏదైతే ఉందో, ఈ దోపిడీ లేనటువంటి సమాజం, ఒక నూతన సమాజాన్ని నిర్మించాలని చెప్పేసి మనం పెట్టుకున్నాము.
సాయిబాబా గారు మాట్లాడి అయిపోయిందా?
ఆ నూతన సమాజం నిర్మాణం గల సాకారం కావాలంటే సమాజంలో ఉండేటటువంటి సగభాగంగా ఉండేటటువంటి మహిళలు, శ్రామిక మహిళలు ఆ పోరాటాలలో వాళ్ళందరూ ఇన్వాల్వ్ కాకుండా, పాల్గొనకుండా మనం అనుకునేటటువంటి లక్ష్యం నెరవేరదు.
అయిపోయిందా? అయిపోతే ఆఫ్ చేసి కెమెరా పట్టుకొని ఫ్యాన్ పట్టుకొని వచ్చేసి.
ఒక వేతభత్యాల సమస్యలే కాదు, జీతం పెంపుదలో లేకపోతే ఇంకా మెరుగైనటువంటి వసతుల కోసమో కాదు, స్త్రీలకు సంబంధించినటువంటి, శ్రామిక మహిళలకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేక సమస్యల మీద శ్రామిక మహిళా సమన్వయ కమిటీ పని చేయాలి. అనేక ప్రదేశాల్లో చెప్తున్నాం, ఇప్పుడు అనేక సందర్భాలలో కూడా చెప్పుకున్నాం. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రామిక మహిళలపైన, మహిళలపైన వేధింపులు బాగా పెరిగాయి. పలు ప్రదేశాల్లో లైంగిక వేధింపులు పెరిగాయి. వేతనాల వ్యత్యాసం, సమాన పనికి సమాన వేతనం లేనటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా మనం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని గడపడానికి ప్రభుత్వాలు సహకరించాలి, హక్కులు సాధన కోసం మనం ఉద్యమాలు చేస్తున్నాం. ఇట్లాంటివన్నీ కూడా మనం ప్రత్యేక సమస్యల మీద ఆ పని ప్రదేశాల్లో ఉండేటటువంటి సౌకర్యాలు కావచ్చు, ఇతర అంశాల కోసం నిరంతరం మనం చర్చిస్తున్నాం, ప్రణాళిక వేసుకుంటున్నాం, కొంతవరకు ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ ప్రణాళిక అనేటటువంటి ఈ ఉండేటటువంటి మహిళల్లో, శ్రామిక మహిళల్లోకి తీసుకెళ్లి శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఎందుకోసం పనిచేస్తుంది, ఆ పని యొక్క ప్రాధాన్యత, మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం, సమాజ మార్పు, ఇవన్నీ కూడా చెప్పి ఈ పోరాటాలకి సన్నద్ధం చేసి సమాన నూతన సమాజానికి నిర్మాణానికి మనమందరం కూడా సన్నద్ధం కావాలని చెప్పేసి మనం చెప్పడం లక్ష్యంగా పెట్టుకున్నాం. అందుకోసమే ఈ అఖిల భారత శ్రామిక మహిళ 13వ జాతీయ సదస్సును పురస్కరించుకొని ప్రతి కార్మికురాల దగ్గరికి వెళ్ళాలి, ప్రతి పని ప్రదేశానికి వెళ్ళాలి, మరి పారిశ్రామిక వాడలకి వెళ్ళాలి, పరిశ్రమలకి వెళ్ళాలి, మనం విస్తృతంగా ప్రచారం చేయాలి. ఈరోజు ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలని మనం ఎక్స్పోజ్ చేయాలి. ఈ రోజు మహిళలు ఎట్లా అణచివేస్తున్నారు, ఏ రకంగా అసమానతలకి గురి చేస్తున్నారు, వివక్షతో ఎట్లా చూస్తున్నారు అనేటటువంటి విషయాలు కూడా మనం చెప్పాలి. అందుకోసమే ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి ఆ కార్యక్రమం జయప్రదం కావాలంటే మనం అందరం కూడా తలా చేయి వేయాలి, దాని యొక్క ప్రాధాన్యత తెలుసుకోవాలి. అందుకోసం మీ అందరిని పిలిచి సన్నాహక సమావేశం పెట్టడం జరిగింది. సన్నాహక సమావేశం తర్వాత మన కార్యాచరణ, తర్వాత వర్క్ షాప్ లో కూడా మన కార్యాచరణ నిర్దేశించుకొని మన జిల్లాలకు వెళ్ళి మనం నిర్దేశించుకున్న కార్యాచరణని అమలు చేయడం కోసం మనం అందరం కూడా పూనుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ముందుగా ఈ సదస్సుని ఉద్దేశించి, సన్నాహక సమావేశాన్ని ఉద్దేశించి మన సిఐటి రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.